పుష్ప ఒకవైపు పుష్ప two విడుదల దగ్గర పడుతుంటే సోషల్ మీడియాలో మాత్రం హీట్ తగ్గటం లేదు. గతంలో నెలకొన్న మెగా అభిమానుల విభేదాలు ఇప్పటికీ ఇంటర్నల్గా కొనసాగుతున్నాయి. ఇప్పటికే Pushpa two cinema record business చేయగా ఓపెనింగ్స్ ఎలా ఉండబోతుంది అనేది ఆసక్తిగా మారింది. ఈ నేపథ్యంలో Allu Arjun fans versus mega అభిమానులు అన్నట్టుగా నడుస్తుంది వ్యవహారం. తాజాగా ఈ వ్యవహారంలో వైసీపీ కూడా ఎంటర్ అయింది. దీంతో ఇప్పుడు పుష్ప two సినిమాపై మరింత ఆందోళన నెలకొంది.
పెళ్ళం మాట మూడింటే ఎట్ట ఉంటుందా ప్రపంచకాన్ని చూపిస్తా.
ఇప్పుడు ఇండియన్ సినిమా దగ్గర మోస్ట్ అవైటెడ్గా ఉన్న బిగ్గెస్ట్ సీక్వెల్ సినిమా ఏదైనా ఉంది అంటే అది iconic star Allu Arjun cinema Pushpa two. ఈ cinema Indian cinema box office దగ్గర సునాయాసంగా వెయ్యి కోట్ల మార్కును దాటుతుందని ట్రేడ్ వర్గాలు డిస్కషన్స్ చేస్తున్నాయి. అంతకంతకు భారీ హైప్ను సెట్ చేసుకుంటూ వెళ్తుండగా బయట రాష్ట్రాల్లో పరిస్థితి ఒకటైతే మన తెలుగు రాష్ట్రాల్లో పరిస్థితి మరొకటి. తెలుగు స్టేట్స్లో కూడా హైప్ బాగానే ఉంది. కానీ మెగా అభిమానులు మాత్రం అల్లు అర్జున్ విషయంలో అంత సుముఖంగా లేరనే చెప్పాలి. దీనికి కారణం పాలిటిక్స్. ఈ ఏడాది జరిగిన సార్వత్రిక ఎన్నికల్లో అల్లు అర్జున్ ఏపీ గత అధికార పార్టీ వైసీపీ అభ్యర్థికి సపోర్ట్గా వెళ్లడం మెగా అభిమానులకు, ముఖ్యంగా పవన్ ఫ్యాన్స్కి నచ్చలేదు. అక్కడి నుంచి మొదలైన రచ్చ నేటికి కొనసాగుతోంది. అయితే ఇది కాస్త మెగా ఫ్యాన్స్ నుంచి రాజకీయ కోణంలోకి వెళ్తుందని చెప్పాలి. అల్లు అర్జున్ పుష్ప two సినిమాపై వైసీపీ పార్టీకి చెందిన సీనియర్ నేత, మాజీ మంత్రి ambati rambabu తదితరులు సపోర్ట్ చేస్తూ మాట్లాడడం తెలుగునాట వైరల్గా మారింది. అల్లు అర్జున్ పుష్ప two ఆపడం ఎవరి తరం కాదని బహిరంగంగా సపోర్ట్ చేస్తున్నారు. అయితే వైసీపీ నేతలు అల్లు ఫ్యాన్స్ని తమ ట్రాప్లో వేసుకునే పనిలో ఉన్నారని తెలుస్తోంది. ఇప్పుడు ఎలాగో మెగా ఫ్యాన్స్కి అల్లు ఫ్యాన్స్కి గొడవలు వస్తున్నాయి. ఈ తరుణంలో వారికి ప్లస్గా మార్చుకునే ప్రయత్నాలు చేస్తున్నారు. అవి కాస్త నెట్టింట వైరల్ అవుతున్నాయి. ఇక్కడే అల్లు అర్జున్ ఫ్యాన్స్ ఒక అంశాన్ని మర్చిపోతున్నారు. ఇప్పుడు ఏదైతే ఒక కపట ప్రేమ చూపిస్తున్నారో అదే వైసీపీ నేతలు పుష్ప పార్ట్ వన్ రిలీజ్ టైంలో సినిమాకి హైక్స్ ఇవ్వలేదు. దానికి మించి స్పెషల్ షోస్ కూడా పర్మిషన్ ఇవ్వలేదు. కలహాలు ఉండొచ్చు, కానీ గతంలో ఇబ్బంది పెట్టిన వారు ఇప్పుడు మీకు సపోర్ట్గా మాట్లాడుతున్నారంటే అది మిమ్మల్ని, మీ ఎమోషన్స్ని వాడుకునే ప్రయత్నమే అంటూ వాళ్ళు హితవు పలుకుతున్నారు. బన్నీ ఫ్యాన్స్ గతంలో ఇదే వైసీపీ నాయకులు ఉన్న ప్రభుత్వం పార్ట్ వన్కి పెట్టిన ఇబ్బందులు మర్చిపోయి వారి ట్రాప్లో పడతారా లేక చాకచక్యంగా వ్యవహరిస్తారనేది వెయిట్ చేయాలి. ఇక pan India awaited sequel Pushpa two December ఐదున వరల్డ్ వైడ్గా రిలీజ్ అవుతోంది.
దెబ్బలు పడతాయి రాజా, దెబ్బలు పడతాయి రో, దెబ్బ దెబ్బ దెబ్బలు పడతాయి రో.